మొదటి టర్మ్ నుంచి స్టార్ట్ చేసి రెండో టర్మ్లో భూస్థాపితం చేయాలని. ఇది ప్రపంచ కమ్మల మొత్తానికి తెలిసిపోయింది. రామోజీరావుకు తెలిసిపోయింది, చంద్రబాబు నాయుడుకి తెలిసిపోయింది. గ్రామంలో ఉన్న 2 ఎకరాల కమ్మ రైతు నుంచి అమెరికాలో ఉన్నటువంటి సత్యనారాయణల వరకు ప్రపంచాన్ని వెళ్తున్న కమ్మ ట్రేడింగ్ వ్యాపార రాజకీయ మేధో వర్గాలకు తెలిసిపోయింది. వీళ్ళంతా కలిసి చంద్రబాబు నాయుడిని కూర్చోబెట్టి నువ్వు బతకాలంటే, కమ్మరాజ్యం బతికి బట్టగట్టాలంటే నీకు మరో శక్తి యాడ్ కావాలి. ఆ శక్తి నిన్ను అంత తేలిగ్గా ఎవరు నమ్మరు, ఎవరు రారు. ఎటుగూడి 24 గంటలు కన్ను మీద నిద్రపోవద్దు, వేరే ఆలోచనకి పోవద్దు. పవన్ కళ్యాణ్ వేరే ఆలోచనలోకి కూడా పోకుండా, నిద్ర కూడా పోకుండా, నిద్రలో కూడా వేరే కలలు రావద్దు. 24 గంటలు నీ కబంధ హస్తాల్లోనే పెట్టుకో అని చంద్రబాబు నాయుడు ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పట్టుకున్నాడు.